Hello all, welcome to Kalpana stories world. Prema Pella part two. ఇక అక్కడ హర్షని చూసిన ఆద్య అడుగులు ఒక్కసారిగా ఆగిపోయాయి. అసలు తన కళ్ళు ఆ నిజాన్ని అంగీకరించలేకపోతున్నాయి. ఇదంతా కలైతే బాగుండు అనిపిస్తుంది. తనకే తెలియకుండా తన కళ్ళ వెంట కన్నీళ్ళు. అసలు ఇదంతా నిజమేనా? కానీ ఈ ఫొటోస్ అయితే అబద్ధం కాదు కదా అని అనుకుంటూ తన వైపుకు, ఫోటో వైపుకు మార్చి చూస్తుంటే ఆర్యన్ అక్కడే ఆగిపోయిన ఆద్య వైపు చూసి ఆద్య అని పిలుస్తాడు. కళ్ళు తుడుచుకొని ఆర్యన్ వైపు తిరిగింది ఆద్య. అప్పటి వరకు రూమ్లోకి తన అన్నయ్య వచ్చాడని బెట్టు చేస్తూ కనీసం తల తిప్పకుండా ఉన్న హర్ష ఆద్య అనే పేరు వినగానే షాక్తో అటువైపు చూస్తాడు. అక్కడ ఆద్యని చూసి షాక్ అవుతాడు. ఆద్య కూడా హర్ష వైపు అంతే షాక్తో చూస్తుంది. అలా ఇద్దరు ఒకరినొకరు షాక్తో చూస్తూ ఉంటే ఆర్యన్ ఆద్య అన్న పిలుపుతో తేరుకొని ఆర్యన్ వైపు చూస్తుంది. ఆర్యన్ తన చేతిలో చేయి వేస్తుంటే బిడియంగా హర్ష వైపు చూస్తూ ఉండిపోయింది. హర్ష కూడా ఆద్య వైపు అలానే చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ ఆద్య చేతిలో చేయి వేసి కొంచెం ముందుకు తీసుకువచ్చి తను హర్షవర్ధన్ నా తమ్ముడు, నేను ముద్దుగా చిన్న అని పిలుస్తాను అని చెప్తాడు. ఆద్య సైలెంట్గా చూస్తూ ఉంది. ఆర్యన్ హర్షతో, హర్ష తను ఆద్య మీ వదిన. నువ్వు కాలేజ్ నుంచి రాకముందే తనతో పెళ్లి కుదిరింది. కానీ తర్వాత జరిగిన నీ యాక్సిడెంట్ వల్ల నేను నీకు చెప్పలేకపోయాను అనగానే, యాక్సిడెంటా? ఎప్పుడు? ఏమైంది? అని చాలా కంగారుగా అడుగుతున్న ఆద్య వైపు చూస్తూ ఉన్నాడు ఆర్యన్. ఆర్యన్ చూపులు తన వైపు పడుతుంటే తను ఏమన్నదో గుర్తు చేసుకొని సైలెంట్గా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అంత దూరం జర్నీ ఎందుకు అని నిన్ను తీసుకెళ్ళలేదు చిన్నా అని ఆర్యన్ చెప్తుంటే, ఇంతలోనే పెళ్ళికి వచ్చిన చుట్టాలకి గెస్ట్ హౌస్లో రూమ్స్ అరేంజ్ చేసి అక్కడికి వచ్చిన గాయత్రి, రాజశేఖర్ గారు, చిన్నా నిజం నాన్న, అన్నయ్య నువ్వు లేకుండా పెళ్లి చేసుకుంటాడా చెప్పు అని అంటుంటే, హర్ష ఆర్యన్ వైపు చూస్తూ సారీ అన్నయ్య, నీ గురించి తెలిసి కూడా నిన్ను ఇబ్బంది పెట్టాను కదా, చాచా అదేమీ లేదు చిన్నా అంటూ హర్షని హత్తుకుని సరే పద అని తనని తీసుకుని అందరూ హాల్లోకి వెళ్తారు. హాల్లోకి వెళ్ళాక గాయత్రి గారు ఆద్య చేత దేవుని ముందు దీపం పెట్టించి అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్పి లిఖితతో, వదినని నీ రూమ్లో ఉంచుకో, రేపు సత్యనారాయణ వ్రతం అయిపోగానే మీ వదిన ఆర్యన్ రూమ్లో ఉంటుంది అని చెప్తుంది. సరే అమ్మా అలాగే పద వదిన అని ఆద్యని తీసుకొని వెళ్తుంది. ఆద్య వెళ్తూ దిగులుగా హర్ష వైపు చూస్తూ ఉంటుంది. హర్ష పక్కనే కూర్చొని ఉన్న ఆర్యన్ ఆద్య తననే దిగులుగా చూస్తుంది అని అనుకుంటాడు. నువ్వు కూడా నీ రూమ్లో రెస్ట్ తీసుకో ఆర్యన్ అంటుంటే, నేను తమ్ముడితో ఉంటాను అని చెప్తుంటే, అన్నయ్య నన్ను నా రూమ్లో వదిలిపెట్టవా, నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను. సరే చిన్న పద అని చెప్పి హర్షని రూమ్లో వదిలి తన రూమ్కి వెళ్తాడు ఆర్యన్. ఆద్య దిగులుగా చూసిన చూపులు గుర్తు చేసుకొని తనలో తనే సిగ్గుపడుతూ ఆద్య గురించి ఊహల్లో మునిగి తేలుతూ ఉన్నాడు.
లిఖిత ఆద్యని తన రూమ్‌కి తీసుకువెళ్ళి, వదినా నువ్వు ఫ్రెష్ అవ్వు. నా ఫ్రెండ్‌ని కలవడానికి బయటకు వెళ్తున్నా. ఇందాకే ఫోన్ చేసింది. నీకు తోడుగా ఉండలేదని ఏమనుకోకు. తప్పట్లేదు వదినా. బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. లిఖిత వెళ్ళిపోయాక డోర్ వేసుకొని హర్ష గుర్తుకు వచ్చి ఏడుస్తూ ఉంది. తన మనసులో ఉన్న ఎన్నో ఆలోచనలు, అసలే హర్షను మర్చిపోలేక బాధపడుతూ ఉంటే, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్న నా భర్త హర్షకి అన్నయ్య. అసలు అయినా నేను హర్ష గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను? పెళ్లి చేసుకుందామంటే నాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు. ప్రేమ ఉంటే నన్ను అలా వదిలేస్తాడా? అసలు ఇదంతా నా వల్లే. ఇంత దూరం వచ్చాక, పెళ్ళి అనే బంధంలో ముడిపడ్డాక దాని నుంచి దూరం అవ్వలేను. అలాగని నేను ప్రేమించిన వాడిని ఎదురుగా పెట్టుకొని సంతోషంగా ఉండలేను. అలాగని అమ్మా నాన్నలని బాధ పెట్టలేను. ఏ జన్మలో ఏం పాపం చేశానని నాకు ఇలాంటి బాధను మిగిల్చావు కృష్ణయ్య అనుకుని అలానే ఏడుస్తూ ఉంది. హర్ష రూమ్‌లో కూర్చొని ఆలోచిస్తూ, అసలు అన్నయ్య పెళ్లి చేసుకుంది ఆద్యనా? ఒకవేళ ఆద్య అమ్మా, నాన్న, అన్నయ్య వాళ్ళతో నేను తను ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్తే, అమ్మో! అసలు తను ఈ విషయాలు చెప్పకూడదు. తనతో ఎలాగైనా మాట్లాడాలి. అయినా ఎలా? అన్నయ్య, అమ్మ, నాన్న అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఏదైనా ప్లాన్ వేయాలి ఆద్యతో మాట్లాడడానికి అనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే లి లిఖిత బయటకు వెళ్ళడం చూసి ఎలాగైనా ఆద్య దగ్గరకు వెళ్దామని అనుకుని బయటకు వచ్చి చూశాడు. హాల్లో ఎవరూ లేకపోవడంతో చిన్నగా కుంటుకుంటూ లిఖిత రూమ్‌కి వెళ్తాడు. లిఖిత రూమ్ కిందే ఉంటుంది. ఆర్యన్ హర్షలది మాత్రం పైన ఉంటాయి రూమ్స్. కానీ తనకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల కింద ఉన్న గెస్ట్ రూమ్‌లో ఉంటున్నాడు. ఇదే అవకాశంగా తీసుకొని ఆద్యని కలవడానికి వెళ్తాడు. హర్ష ఆద్యతో ఏం మాట్లాడబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you.